జిల్లా ఎన్నికల అధికారిగా డాక్టర్ వి వినోద్ కుమార్ ఐఏఎస్, జిల్లా ఎలక్షన్ ఆఫీసర్, జిల్లా కలెక్టర్ అనంతపురం. అలాగే మన ప్రియతమ ఎస్పీ గారు శ్రీ పి జగదీష్ ఐపీఎస్ గారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అనంతపురం. అలాగే AERO A Harikumar, assistant electoral officer, 153 Anantapuram urban constituency. తర్వాత బిఎల్ఓలుగా Shrimati V Roopa Tejaswini, booth level officer, PS 51, 155 Raptadu. Shrimati C Anjali, booth level officer, PS 130, Rayadurg constituency. వీరందరూ కూడా ఎన్నికల సందర్భంగా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, ప్రతిభ, సామర్థ్యం కనబరిచినందుకు వారికి రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఎన్నికల సంఘం వారు పురస్కారాల్ని ప్రకటించారు. మనం గట్టిగా కరతాళ ధ్వనులతో వారిని అభినందిద్దాం. పథ సంచలన మైదానంలో ఒక్కొక్క బృందం ముందుకు నడుస్తున్నారు. ఏఆర్ కంటింజెంట్, ఈ బృందానికి నాయకుడిగా శ్రీ ఏ మధు వ్యవహరిస్తున్నారు. AR contingent commander S Jafar RSI, assistant commander D SI RSI. AR contingent 2 commander K Maqbool RSI, assistant commander P Muralimohan RSI. Civil PCs men commander Vijay Kumar SI, assistant commander S Masood Valli ARSI. Special party contingent commander M Ramesh Naik RSI, assistant commander G Shivashankar. Civil PCs women commander B Bharathi WSI, assistant commander P Prabhavathi WHG. District fire contingent commander L Vasant Naik SFO, assistant commander PV Ramanareddy ARSI. NCC boy commander Srinath, assistant commander Bhimanjaneyulu. NCC girls commander V Jyotirmayi, assistant commander C Sravani.
తర్వాత Gurukulam girls commander CH Amulya, assistant commander S Siri. Gurukulam boys commander T Naga Chaitanya, assistant commander M Selvan Kumar Nayak. Scouts commander Prajwal, assistant commander Likhiteshwar. Guides commander S Sophia, assistant commander K Sandhya. పథ సంచలనాన్ని సంపూర్ణంగా క్రమశిక్షణాయుతంగా పూర్తి చేస్తున్నారు. ఈ పథ సంచలన మైదానం నుంచి సాయుధ దళాలు నిష్క్రమిస్తూ ఉన్నాయి ఒక్కొక్కటిగా. కార్యక్రమంలో ఇప్పుడు మనం వివిధ ప్రభుత్వ శాఖల శకటాల ప్రదర్శన ఒక్కొక్కటిగా మన ముందుకు వస్తూ ఉన్నాయి. పోలీసు వారి వాహనం వజ్ర. అల్లరి మూకలను చెదరగొట్టడంలో వజ్రాయుధంగా పనిచేస్తుంది. ఇందులో 7 గన్ను. అగ్నిమాపక శాఖ వారి శకటం. అగ్నిమాపక శాఖకు సంబంధించినటువంటి బుల్లెట్ బైక్స్, మిస్ట్ బైక్స్, పెద్ద పెద్ద ఫైర్ ఇంజన్లు వెళ్ళలేని చోటికి ఈ మిస్ట్ బైక్స్ వెళతాయి. నీటిని మిస్ట్ రూపంలో వాడి తక్కువ నీటితో పెద్ద మంటలను కూడా ఆర్పవచ్చు. అలాగే మిస్ట్ జీప్ 300 లీటర్ల నీటితో చిన్న చిన్న వీధుల్లో మంటలు ఆర్పడానికి ఉపయోగిస్తారు. అడ్వాన్స్ వాటర్ ట్రెండర్ నీటితో పెద్ద పెద్ద ఫైర్ యాక్సిడెంట్లలో మంటలను ఆర్పవచ్చు. అధునాతన పరికరాలతో వివిధ ప్రమాదాల్లో మనుషులను రక్షించడానికి పరికరాలు ఇందులో ఉన్నాయి. తర్వాత వ్యవసాయ శాఖ వారి శకటం. 70 తామని తరలి వస్తోంది వ్యవసాయ శాఖ వారి శకటం. వారి సిబ్బంది ముందుగా నడుస్తున్నారు. సుస్థిరమైనటువంటి వ్యవసాయం, ఆహార ఆరోగ్య భద్రత ప్రధానమైనటువంటి ధ్యేయాలు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడం ప్రతిష్టాత్మకంగా పొలం పిలుస్తోందనేటువంటి వ్యవసాయ విస్తరణ కార్యక్రమం ప్రతి మంగళ బుధవారాల్లో వ్యవసాయ అనుబంధ శాఖలు, శాస్త్రవేత్తలు, ప్రజాప్రతినిధులతో పొలం బాట పడుతూ క్షేత్ర సమస్యలకు తక్షణ పరిష్కారం సూచిస్తూ ఆధునిక దూరంగా ఉండండి, ముందస్తు పరీక్ష క్యాన్సర్ నుండి రక్ష అనేటువంటి నినాదాలతో వైద్య ఆరోగ్య శాఖ వారి శకటం కదులుతోంది. వైద్య ఆరోగ్య శాఖ వారి సిబ్బంది ముందుగా నడుస్తున్నారు, జాతీయ పతాకాన్ని పట్టుకొని. ముందస్తు పరీక్షలు నోటి క్యాన్సర్ నుంచి రక్ష, అలాగే ముందస్తు పరీక్ష రొమ్ము క్యాన్సర్ నుంచి రక్ష, ముందస్తు పరీక్ష గర్భాశయ ముఖ బడి మానేసిన విద్యార్థినుల కోసం. చంద్రన్న పాలనలో చక్కని చదువులు, ఇంటర్మీడియట్ వరకు ప్రతి విద్యార్థికి ఉచితంగా స్టూడెంట్ కిట్, తల్లికి వందనం, ముఖ్యంగా పునరుత్పాదక విద్యుత్తును విద్యుత్ లక్ష్యాన్ని పెంచడంగా నిర్దేశించింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి అనుగుణంగా జిల్లాలో ఉన్నటువంటి 71,170 మందికి ఎస్సీ ఎస్టీ విద్యుత్ వినియోగదారులకు 854.04 కోట్ల రూపాయి వ్యయంతో ఆమోదించడం జరిగింది. అలాగే పిఎం కుసుమ్ పథకం పైలట్ ప్రాజెక్టు కింద 82 నీటి సంరక్షణ కోసం చేస్తున్న కార్యక్రమాలని ప్రతిబింబిస్తూ జిల్లా నీటి యాజమాన్య సంస్థ, అటవీ శాఖ శకటం ముందుకు నడుస్తోంది.
అభియాన్ కలిసి.
ఏడిసిసి బ్యాంక్, సహకార కేంద్ర బ్యాంక్ 1919లో స్థాపించబడింది. 105 ఏళ్ల చరిత్ర కలిగినటువంటిది. మొబైల్ ఏటీఎంని ప్రదర్శిస్తూ శకటం ముందుకు నడుస్తోంది. ఆ తర్వాత ఖాతాదారులకు, రైతులకు, ఉన్నతాధికారులకు, అధికారులకు, శ్రేయోభిలాషులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అనంతపురం జిల్లా సహకార కేంద్ర బ్యాంకు వారి శకటం ముందుకు నడుస్తోంది. అంటే కొంచెం మీరు నాకు పక్కకు జరగాలి, ఇంకా ముందు నిలబడ్డ వాళ్ళు. ఆ తర్వాత అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ వారి శకటం బృందం ముందు నడుస్తున్నారు. స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ అనంతపురం నినాదంతో అలాగే పురపాలక సిబ్బంది, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి తదితరులందరికీ కూడా గౌరవ వందనం సమర్పించారు. ఇంటింటికి వ్యర్థాల సేకరణ, ప్రతి ఇంటి నుంచి వ్యర్థాలను సరిగా వేరు చేయడం, యాంటీ లార్వా ఆపరేషన్, వినూత్న డ్రోన్ టెక్నాలజీ, ప్లాస్టిక్ వ్యర్థాల తగ్గింపు.
ఎట్టి పరిస్థితుల్లో బయట వ్యక్తులు ఇచ్చిన ఆహారాన్ని తీసుకోవు పోలీస్ జాగిలాలు. రండి ఫాస్ట్గా. క్లాప్స్ ఇవ్వాలి, క్లాప్స్ ఇవ్వాలి. డాగ్స్ అన్ని ప్రదర్శన చేస్తున్నాయి కాబట్టి. రైట్. ఇప్పుడు వాటి యజమాని హ్యాండ్లర్ ఇచ్చినట్లయితే తీసుకుంటుంది. తొందరగా ముగించాలి. డ్రిల్ అయిపోయింది. వాటి హ్యాండ్లర్ ఇచ్చినప్పుడు ఆహారాన్ని తీసుకుంటుంది. క్లాప్స్ ఇవ్వాలి. Big claps to the dog. Next చాలా ఇంపార్టెంట్ రోల్ ప్రస్తుత పరిస్థితుల్లో లగేజ్ సర్చ్ అండ్ నార్కోటిక్స్ సంబంధించినటువంటి వాటిని కనుక్కోవడానికి మన ముందు డాగ్ షైని ఉంది. డాగ్ షైని నార్కోటిక్స్ విభాగంలో 8 నెలల శిక్షణ మంగళగిరిలో పొంది ఉన్నది. మన ముందు ఉన్నటువంటి పెట్టెల్లో, రెండు పెట్టెల్లో నార్కోటిక్స్ మరియు గంజాయికి సంబంధించినటువంటి పదార్థాలు పెట్టడం జరిగింది. వాటిని తన నైపుణ్యంతో డాగ్ షైని ఇప్పుడు కనిపెడుతుంది. క్లాప్స్. అది కనిపెట్టింది దాంట్లో ఉందని మనం తర్వాత చూద్దాం.
చక్కటి ప్రదర్శన. కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయం, బుక్కరాయ సముద్రం చిన్నారులు జయహో అన్నటువంటి ఆ.